అప్పటి సంది వీడియో చూద్దామని చూస్తున్నాను, ఫుల్ ఎండ కొడుతుంది. కొంచెం ఈవినింగ్ అయినాక అయితే వీడియో స్టార్ట్ అయింది. ఇప్పుడు కొంచెం ఓకే, అయినా ఎండనే ఉన్నది, చెమట వస్తుంది, ఏర్పడతలేదు. ఇవరక అంత సెటప్ అయితే చేసి ఇంత ఎండలో మీకోసం వీడియోస్ చేస్తుంటే నా కోసం ఒక చిన్న హెల్ప్ చేయలేరా? సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది వీడియోస్ చూస్తారండి. చూడండి ఎంతమంది చూస్తారో సబ్స్క్రైబ్ చేయకుండా. సబ్స్క్రైబ్ చేసి చూసేయండి వీడియోస్. ఇక ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామా? Hello guys, welcome back to another full length video. So ఈ వీడియోలో చాలామంది వ్యూయర్స్కి ఉండే క్వశ్చన్స్, అంటే సబ్స్క్రైబర్స్కి చాలామంది ఉండే క్వశ్చన్స్. యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళందరూ బాగా సంపాదిస్తారు అనుకుంటారు, వ్యూస్ లక్షల లక్షలు వస్తున్నాయి, వీడు తోపురా బాయ్, ఇంకి లైక్ నెలకి ఒక 30,000 40,000 ఈజీగా వస్తాయి యూట్యూబ్ నుంచి అని అనుకుంటారు. యా, 30-40 వేలు యూట్యూబ్ నుంచి వస్తాయి, లక్ష కూడా రావచ్చు. బట్ అందరికి అలా ఉండదు, వ్యూస్ వచ్చినా కూడా ఇన్కమ్ రాదన్నమాట. సో ఈరోజు కంటెంట్ ఏంటంటే 100K వ్యూస్కి మన ఛానల్కి అంటే ఆ వీడియోకి ఎంత రెవెన్యూ వస్తుంది ఈ వీడియోలో అయితే రివీల్ చేస్తా. 100K నుంచి 500K ఒక 5 వీడియోల రెవెన్యూ అయితే రివీల్ చేస్తాను అన్నమాట. So only short revenue reveal చేస్తాను, ఎందుకంటే నేను షార్ట్ వీడియోస్ చేస్తాను కదా, షార్ట్ రెవెన్యూ అయితే రిలీజ్ చేస్తా, అదే రివీల్ చేస్తా షార్ట్ రెవెన్యూ అయితే. దాని తర్వాత నెక్స్ట్ ఇంకో వీడియోలో ఫుల్ వీడియో రెవెన్యూ కూడా రివీల్ చేస్తా. ఈ వీడియోలో అయితే షార్ట్ రెవెన్యూ రివీల్ చేసినాక మీరు పక్కా పరిశాన్ అవుతారు, షాక్ పక్కా అవుతారు. నా షార్ట్ రెవెన్యూ చూస్తే అరే అంత చేస్తున్నావు దీనికోసమేనా అనిపిస్తారు. ఫస్ట్ అయితే రెవెన్యూ రివీల్ చేసే ముందు ఒక వెబ్సైట్ ఉంటుంది, అది కూడా రెవెన్యూ యూట్యూబ్ వార్స్ ఎంత రెవెన్యూ సంపాదిస్తున్నారు అని చూపెడతాను అన్నట్టు ఆ వెబ్సైట్. సో ఆ వెబ్సైట్ ఏంటంటే సోషల్ బ్లేడ్, అందరికీ తెలిసే ఉంటుంది. నేను కూడా నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందు యూట్యూబర్స్కి ఎంత రెవెన్యూ వస్తుందో అల్లే చూసేటోడిని, అది రియల్ అనుకొని చూసేటోడిని, బట్ అది ఎంత ఫేక్ ఇప్పుడు చూపెడతా. ఇక్కడ మీ స్క్రీన్ మీద వస్తుంది చూడండి, డిస్ప్లే అవుతుంది. లాస్ట్ టాప్ 50 వీడియోస్ అయితే సెలెక్ట్ చేసిన సోషల్ బ్లేడ్లా ఓపెన్ చేసి ఇక్కడ కిందికి వస్తే నైట్ 1:40కి చికెన్ దమ్ బిర్యానీ తెచ్చుకున్నాం. ఈ వీడియోకి 154K views వచ్చినాయి, వ్యూస్ కరెక్ట్గా పెడుతుంది. అండ్ 32 కామెంట్స్ వచ్చినాయి. ఓకే, దీని ఎస్టిమేట్ రెవెన్యూ అంటే $77 అట. $77 అంటే అప్రాక్సిమేట్లీ ఒక 7,000 రూపాయలు అనుకో. 7,000 నుంచి 7,500 ఇండియన్ కరెన్సీలో 7,000 నుంచి 7,500, 7,000 to 7,500 rupees ఆ ఒక్క షార్ట్కి అంత వచ్చిందట నాకు. బట్ రియల్ రెవెన్యూ పెడితే మీరు పక్కా షాక్ అవుతారు. ఇంకా అంతే, ఇక్కడ చూడండి, ఇంకా 300K వ్యూస్కి మనకి $183 వచ్చినాయట. అంటే అప్రాక్సిమేట్లీ 15,000 రూపీస్ ఏవో వచ్చినాయట. ఇంత ఫేక్ పెడతా అన్నట్టు ఈ వెబ్సైట్. సో దీన్ని చూసి ఎక్కువ మంది ఏమనుకుంటారంటే అరే ఈయనకి రెవెన్యూ ఫుల్ వస్తుంది, ఎందుకు వీడు పైసలు ఖర్చు పెడతలేడు, పైసలు లేవు అంటాడు, డొనేట్ చేయొచ్చు కదా అది చాలామంది అంటారు. బట్ రెవెన్యూ ఏమంత ఉండదు. ఇప్పుడు చూపెడతా కదా మీకు. సో ఇక ఆలస్యం చేయకుండా వైటీ స్టూడియోలోకి వెళ్ళి వెళ్ళిపోదాం. ఇది మా చెల్లె ఫోన్, నా అకౌంట్ అయితే లాగిన్ చేసిన ఇప్పుడే. మీకు కూడా ఒక క్లారిఫికేషన్ వస్తుంది. యూట్యూబర్స్ అంటే యూట్యూబర్స్ ప్రతి ఒక్కరు ఎంత సంపాదిస్తారో ఫుల్ వీడియో. నేను షార్ట్ వీడియో క్రియేటర్ కాబట్టి ఈ మధ్యలో ఫుల్ వీడియో క్రియేటర్ అవుతున్నా. షార్ట్ వీడియో క్రియేటర్ కాబట్టి ఇంతకుముందు ఎంత సంపాదించినా చూపెడతాను అనమాట. సో మోస్ట్ వీడియోకి అయితే దీనిలో ఫస్ట్ డాలర్స్ అయితే చేంజ్ చేయాలి. మళ్ళీ ఓకే గూగుల్లోకి ఏం చేస్తాం, డాలర్స్ నుంచి ఇండియన్ కరెన్సీకి చేంజ్ చేస్తాం. ఒక్క నిమిషం సెట్టింగ్స్లో. ఓకే, ఇక్కడ ఇప్పుడు షార్ట్స్కి వెళ్ళిపోయినాం. షార్ట్స్లో మోస్ట్ వీడికి వెళ్ళిపోదాం. 1 మిలియన్ ఏం రివీల్ చేయవు, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా రివీల్ చేద్దాం. మనం ఇప్పుడు 100K నుంచి ఒక 5 వీడియోలు రివీల్ చేద్దాం. ఒక 5-6 వీడియోలు 100K నుంచి 500K రాక. మానిటైజేషన్ అయిన వీడియోని పెడతా, ఫస్ట్ మానిటైజేషన్ వీడియో. ఓకే, ఇది మా డైలీ బ్లాగ్ 59. ఈరోజు విలేజ్ నుంచి మా ఇంటికి మా అమ్మమ్మ వచ్చింది. ఓకే, దీనికి 123K views వచ్చినాయి, 1,23,000 వ్యూస్. ఓకే, దీనికి నాకు 183 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ ఇప్పుడు రెవెన్యూ వచ్చేసరికి 93 రూపీస్ వచ్చినాయి. 1,23,000 వ్యూస్కి 93 రూపీస్ రెవెన్యూ అయితే వచ్చింది. సోషల్ ప్లేట్లో ఎంత అయిపోయింది? $77. $77 అంటే 7,000 రూపాయలు అంత చూపెట్టింది. ఇక్కడ చూడండి ఎంత వచ్చిందో, 93 రూపీస్. ఇక్కడ చూడండి కరెన్సీ సింబల్, మళ్ళీ డాలర్ సింబల్ అనుకునేటారు. మీకు ఈజీ అర్థం కావాలంటే సెట్టింగ్స్లో ఇండియన్ కరెన్సీ అయితే చేంజ్ చేసిన. ఓకే, మళ్ళీ ఇంకా ఇంకా వెళ్దాం. 1,50,000 చూపెట్టి ఇప్పుడు డైలీ బ్లాగ్ 70. ఈరోజు రూమ్లో లాస్ట్ డే. దీనికి ఎంత వచ్చిందో చూద్దాం. దీనికి 150K views, 182 subscribers వచ్చారు నాకు దీన్ని ఈ వీడియో నుంచి. అండ్ రెవెన్యూ వచ్చేసరికి $102 వచ్చి 102 రూపీస్, డాలర్స్ అంటున్నాయి, 102 రూపీస్ వచ్చినాయి. 1,50,000 పోతే 102 రూపీస్, 100 రూపీస్ ఇంతే. అండ్ ఇంకా పైకి వెళ్దాం, 200Kకి వెళ్దాం. ఇప్పుడు డైలీ వ్లాగ్స్ 27, ఈరోజు మా అమ్మతో డ్యాన్స్ చేసా బాబాయ్ రిషంలో మా హడావిడి. దీనికి ఓవరాల్గా 200K views వచ్చినాయి, 2 లక్షలు, 324 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ రెవెన్యూ వచ్చేసరికి 139 రూపీస్. ఇది రెవెన్యూ పరిస్థితి షార్ట్ వీడియోస్కి. యూట్యూబ్ చాలా డెవలప్ కావాలి, షార్ట్ వీడియో కొంచెం ఎక్కువ రెవెన్యూ ఇచ్చుడు. అదే ఇంకెళ్దాం పైకి, 300Kకి వెళ్దాం ఈసారి. డైలీ వ్లాగ్ 15, ఈరోజు మా అమ్మి నాకు ఒక చిన్న వర్క్ చెప్పింది, దానికి 300K views వచ్చినాయి. దీనికి నాకు సబ్స్క్రైబర్స్ 717 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ రెవెన్యూ వచ్చేసరికి 191 అంతే. ఇంత ఇంత తక్కువ వస్తుంది రెవెన్యూ చూసారా? ఇది నా రెవెన్యూ పరిస్థితి. అండ్ లాస్ట్ ఒక 500K దానికి వెళ్ళిపోదాం, ఎక్కువ ల్యాగ్ చేయాలి, కంక్లూజన్ చెప్పాలి. 100 rupees chicken biryani 559K views వచ్చినాయి. దీనికి నాకు 1.1K subscribers వచ్చారు. అండ్ రెవెన్యూ వచ్చేసరికి 367 రూపీస్ రెవెన్యూ ఇండియన్ కరెన్సీలో. ఇది రెవెన్యూ పరిస్థితి. లక్ష లక్షల షార్ట్కి వ్యూస్ వచ్చినా కూడా మాకు రెవెన్యూ అంత రాదు, ఎందుకంటే షార్ట్ రెవెన్యూ చాలా తక్కువ. ఎందుకు తక్కువ అంటే షార్ట్ వీడియోకి ఎట్లా రెవెన్యూ జనరేట్ అవుతుంది అంటే, ఒక షార్ట్ స్క్రోల్ చేస్తామా ఇంకో షార్ట్ వస్తుంది, ఇంకో షార్ట్ స్క్రోల్ చేసినాక ఒక యాడ్ వస్తుంది, ఆ యాడ్ నుంచి వెళ్ళి రెండు షార్ట్లకి మనీ అయితే వస్తుంది. సో మనకి డైరెక్ట్ రాదన్నమాట, వ్యూస్ బట్టి మనీ రావు. ఓకేనా? ఇది ఓన్లీ షార్ట్ రెవెన్యూ మాత్రమే. ఫుల్ వీడియోకి రెవెన్యూ సెక్షన్ వేరే ఉంటుంది, దాంట్లో కొంచెం కొంచెం కాదు, దీన్ని మించితే 90% ఎక్కువ వస్తుంది ఈ వ్యూస్ కంపేర్ చేస్తే. సో ఆ వీడియో కూడా నేను ఇప్పుడు ఈ వీడియో అయిపోయినాక షూట్ చేద్దామని చూస్తున్నా. ఆ వీడియో కూడా ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అయితే అదే ఫుల్ వీడియోకి రెవెన్యూ అయితే రివీల్ చేసాడు. ఇది 500K ద్వారా ఇచ్చిన రెవెన్యూ వ్యూస్ అయితే అర్థమై ఉంటుంది నా యూట్యూబ్ ద్వారా నేను ఎంత సంపాదిస్తున్నాను. షార్ట్ వీడియోస్కి రెవెన్యూ అయితే రాదు. అండ్ నా ఛానల్ ఇప్పటికి కూడా చాలా డౌన్ అయిపోయింది. ఇప్పుడు షార్ట్ వీడియోకి నాకు 100K views కూడా కాదు, 50K, 50K దాటితేనే అబ్బో మాయా అనుకుంటున్నా, అంత డౌన్ అయిపోయింది ఛానల్. ఎందుకంటే కంటెంట్ కొంచెం రెగ్యులర్ అయిపోయింది అన్నమాట. మార్చామని చూస్తున్నా, బట్ ఫుల్ వీడియోస్ మీద ఫోకస్ పెడతామని చూస్తున్నా. షార్ట్ వీడియోకి రెవెన్యూ వస్తలేదు, సో ఫుల్ వీడియోకి అయితే షిఫ్ట్ చేస్తున్నా. ఫుల్ వీడియోస్ కూడా మంచి మంచి కంటెంట్తో అయితే ఫుల్ వీడియోస్ అయితే చేద్దామని చూస్తున్నా, మంచిగా వస్తుంది. రెవెన్యూ పరిస్థితి అయితే ఇది ఫ్రెండ్స్. చాలామంది ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది యూట్యూబ్ ఛానల్ చేస్తున్నావు కదా అంటే ఏం లేదు, జాబ్ ఎందుకు చేస్తున్నావు అంటే ఇదే, యూట్యూబ్ ఉంది కదా జాబ్ ఎందుకు చేస్తున్నావు అంటే దీనికోసమే. షార్ట్ వీడియోకి రెవెన్యూస్ ఎక్కువ రావు, యూట్యూబ్ ఛానల్ నమ్ముకొని ఎవరు రాకండి. ఫుల్ వీడియోలకి రీచ్ ఎక్కువ వెళ్ళింది అనుకో వేరే, అసలు యూట్యూబ్లో షార్ట్ వీడియోస్కి రీచ్ వెళ్ళినా లాభం లేదు. అదే ఫుల్ వీడియోస్కి రీచ్ వెళ్తే చాలా అంటే చాలా లాభం. అది ఎంత లాభమో అది ఏంటిదని నెక్స్ట్ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాం. నా షార్ట్ వీడియో ఇన్కమ్ అయితే రివీల్ చేసిన, మీరు అందరు హ్యాపీ అనుకుంటున్నా. అంతే ఇక వీడియోని అయితే ఇక్కడితోనైతే ఎండ్ చేస్తాం. మరిన్ని బ్లాగ్స్ కోసం, సారీ మరిన్ని videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న bell icon activate చేసుకోండి. అప్పుడేం చేస్తాం, ప్రతి వీడియో మీకు నోటిఫై అయినప్పుడు మీ ఫోన్లోకి అయితే వస్తుంది, లేకపోతే రాదు. సో వెంటనే యాక్టివేట్ చేసుకోండి. ఉంటాయిగా. వీడియోని కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరైనా హెల్ప్ అయితే. ఉంటాయిగా, బాయ్ బాయ్. అమ్మయ్య, షార్ట్ వీడియో రెవెన్యూ రివీల్డ్.